అందరికీ సంక్షేమ పథకాలు, అర్హులందరికీ కూడా సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పేసి మంత్రి మళ్ళీ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. రేషన్ కార్డులు జారీ నిరంతరంగా జరుగుతుందని చెప్పారు. అంటే ఇక్కడ దీన్ని బట్టి ఏంటంటే రేషన్ కార్డులు అనేవి ఇక్కడ నుంచి ఐదు సంవత్సరాలకి పది సంవత్సరాలకి అయితే ఇవ్వడం కాదు. ప్రతి అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్తున్నారు. అయితే దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే దరఖాస్తులు అనేవి అయితే ఇక్కడ నుంచి అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. దరఖాస్తులు అనేవి ఇక్కడ నుంచి ఏ టైంలో అయినా కూడా తీసుకుంటాం. ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి సంబంధించి కూడా ఈ రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు తీసుకొని రేషన్ కార్డులు అయితే ఇస్తాం. అందువల్ల ఎవరో కూడా కంగారు అయితే పడొద్దని చెప్పి చెప్తున్నారు అన్నమాట. ప్రజెంట్ అయితే నాలుగు పథకాలు అయితే ఉన్నాయి కదా, ఈ నాలుగు పథకాలకు సంబంధించి అమలు అయితే చేస్తున్నాం. ఇక తర్వాత నుంచి కొత్తగా పెళ్ళైన వారు, మార్పులు పేర్పులు చేసుకునే వారికి కూడా అవకాశాలు అయితే ఇక్కడ నుంచి అయితే ఉంటాయి. ఎప్పుడైనా సరే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఈ విధంగా తెలంగాణలో సంక్షేమ పథకాలకు సంబంధించి నిరంతరం అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందని వీరైతే తెలియజేస్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.